నమస్కారం. శనివారం శని భగవానుడికి ప్రియమైన రోజు. ద్వాదశ రాశుల వారి ఫలితాలు గోచార శని ప్రభావాన్ని విశేషంగా ప్రభావితం చేస్తాయి. కాబట్టి శని కార్యసాధకుడు, కార్యసిద్ధి కలగాలంటే శని అనుగ్రహం ఉండాలి. ద్వాదశ రాశుల మీద శని ప్రభావాన్ని మనం పరిశీలిస్తే మేషరాశి వాళ్ళకి శని భగవానుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కష్టానికి తగిన ప్రతిఫలం మేషరాశి వాళ్ళకి ఖచ్చితంగా లభిస్తుంది. వృషభ రాశి వాళ్ళకు మాత్రం శని దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీన్ని కంటక శని దోషం అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి వృత్తిపరంగా శని భగవానుడు కొద్దిగా ప్రతికూల పరిస్థితులు కలిగింపజేస్తూ ఉంటాడు. మిథున రాశి వాళ్ళకి శని భగవానుడు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. దానివల్ల అదృష్టాన్ని అందిపుచ్చుకోవటానికి శని భగవానుడు మిథున రాశి వాళ్ళకి ఆలస్యాన్ని కలిగింపజేస్తూ ఉంటాడు. కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని ప్రభావం ఎక్కువగా పనిచేస్తుంది. ఈ అష్టమ శని ప్రభావం వల్ల ఎంత కష్టపడ్డా కూడా కష్టానికి తగిన ప్రతిఫలం రావటం ఆలస్యమవుతూ ఉంటుంది. సింహరాశి వాళ్ళకి సప్తమంలో శని భగవానుడు సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ శని ప్రభావం వల్ల వివాహ నిశ్చయం కావాల్సిన సింహరాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే సప్తమంలో శని సంచారం ఉండటం వల్ల సింహరాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య కూడా కొద్దిగా విభేదాభిప్రాయాలు వస్తూ ఉంటాయి. కన్యారాశి వాళ్ళకి మాత్రం షష్టంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆరో స్థానం యోగిస్తుంది. కన్యారాశికి శని భగవానుడు విశేషమైన శుభ ఫలితాలు కలిగిస్తాడు, అనారోగ్యాలు తొలగింపజేస్తాడు, శత్రుబాధలు తొలగింపజేస్తాడు. తులారాశి వాళ్ళకి పంచమంలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి తులారాశి వాళ్ళకు మాత్రం సంతానపరమైనటువంటి సమస్యలు శని భగవానుడు కలిగింపజేస్తాడు. వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థంలో సంచారం చేస్తూ అర్ధాష్టమ శని దోషాన్ని ఇస్తున్నాడు. ఈ అర్ధాష్టమ శని దోష ప్రభావం వల్ల అకారణంగా వేరే వారితో విభేదాభిప్రాయాలు కొద్దిగా ఏర్పడుతూ ఉంటాయి, ఆరోగ్య సమస్యలు కలిగే సూచనలు ఉన్నాయి. ధనుసు రాశి వాళ్ళకు మాత్రం తృతీయంలో శని బలీయంగా ఉన్నాడు కాబట్టి అత్యద్భుతమైనటువంటి విజయాలను శని భగవానుడు కలిగింపజేస్తాడు. కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. మకర రాశి వాళ్ళకు మాత్రం ద్వితీయంలో శని భగవానుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి అది కుటుంబ స్థానం కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. కుంభరాశి వాళ్ళకి శని భగవానుడు జన్మంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రధానంగా నడువు నొప్పి, కాళ్ళ నొప్పి, వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి సమస్యలు కుంభరాశి వాళ్ళు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీనరాశి వాళ్ళకి శని భగవానుడు వ్యయంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి శత్రుబాధలు, వృధా ఖర్చులు అనేవి ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవాలి. ద్వాదశ రాశులకి శని భగవానుడు ప్రస్తుతం ఇలాంటి ఫలితాలను కలిగింపజేస్తున్నాడు. అయితే శని భగవానుడిచ్చే ప్రతికూల ఫలితాలు అధిగమించటానికి, శని భగవానుడు అనుకూలంగా ఉన్నప్పటికీ అనుకూల ఫలితాలు ఇంకా పెంపొందింపజేసుకోవటానికి శనివారం సందర్భంగా శని భగవానుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని జపించుకోవాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం శ్రీం నీలవర్ణాయ శాంతాయ సౌరయే క్రోం స్వాహ. ఇది బీజాక్షరాలతో ఉన్నటువంటి శని భగవానుడికి సంబంధించిన మంత్రం. కాబట్టి ఎవరైనా గురువు దగ్గర ఈ మంత్రం తీసుకొని మంత్రజపం ప్రారంభించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గురువు అందుబాటులో లేని పక్షంలో రావి ఆకు మీద పడని పెన్నుతో ఈ మంత్రాన్ని రాసి ఇరవై నాలుగు గంటల పాటు శివలింగం దగ్గర ఆ రావి ఆకు ఉంచి ఈశ్వరుణ్ణే గురువుగా భావించి ఈ మంత్రజపం ప్రారంభించుకోవచ్చు. ఆ తర్వాత ఆ రావి ఆకు ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయటం లేదా పారే నీళ్ళల్లో విడిచిపెట్టడం చేయాలి. బీజాక్షరాలు ఉన్నప్పటికీ ఇది శని భగవానుడికి సంబంధించిన చాలా శక్తివంతమైన మంత్రం. శనివారం ప్రారంభించి ప్రతిరోజు ఈ మంత్రజపం వీలైనన్ని సార్లు చేసినట్లయితే గోచారపరమైనటువంటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. జాతకంలో కూడా శని భగవానుడు ప్రతికూల స్థానాలలో ఉన్నప్పటికీ ఆ ప్రతికూల పరిస్థితులన్నీ తొలగింపజేసుకొని అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవటానికి ఈ మంత్రజపం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు శని భగవానుడిచ్చే ప్రతికూల పరిస్థితులు అధిగమించటానికి, అలాగే శని భగవానుడిచ్చే అనుకూల ఫలితాలు ద్విగుణీకృతం చేసుకోవటానికి మంత్రశాస్త్రపరంగా ఏ శక్తివంతమైన మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం శ్రీం నీలవర్ణాయ శాంతాయ సౌరయే క్రోం స్వాహ మంత్రజపం చేయండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.